నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమి మీ ముందుకు తీసుకువచ్చాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా 11 ఎకరాల విస్తీర్ణం గల ఎర్రమట్టి గల భూమి అండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, సాయిల్ మొత్తం కూడా మంచి ఎర్రమట్టితోటి ఉంటుంది. అలాగే మంచి సారవంతమైన చదునైన నేలండి. ఇక ఈ పక్కన కనిపిస్తుంది అయితే నిమ్మ తోట. ఈ భూమికి పక్కలోనే నిమ్మ తోటలు ఉన్నవి మీరు వీడియోలో కూడా చూడవచ్చు. మీకు తార్ రోడ్డు నుంచి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఈ ల్యాండ్లో అయితే ఎటువంటి బోర్లు లేవండి. బోర్లు వేసుకుంటే పుష్కలంగా నీళ్లు పడే ఏరియా. అలాగే ఫ్యూచర్లో వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టు కిందికి ఈ ల్యాండ్ అయితే వస్తుంది. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర వచ్చేసరికి 8,50,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు లొకేషన్ పరంగా చూస్తే హనుమంతునిపాడు మండలం, మార్కాపురం జిల్లాకి సంబంధించిన భూమి.